అంటే ఒకటే ఒకటి వీళ్ళకే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. రిటైర్డ్ అయిన ఎక్స్టెన్షన్ చేసుకుంటా దగ్గుదమ్మ వచ్చినోడిని, బీపీలు ఉన్నోడిని, షుగర్లు ఉన్నోడిని ఉద్యోగాలు చేస్తే వాళ్ళు ఉద్యోగాలు చేయలేకపోతున్నారు. ప్రజల సమస్యలు కూడా ఎక్కడెక్కడ పడకేసినాయి. ఉద్యోగాలు అనేది ఎక్కడ ఏ గవర్నమెంట్ ఆఫీసర్లు ఉండలేరు. మొత్తానికి మొత్తం వీళ్ళు కోరుకున్న గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలు పెంచే కాకుండా మొత్తానికి మొత్తం revanth reddy గారు PCC president ఉన్నప్పుడు ఏదైతే దొంగ వాగ్దానాలు చేశాడో, అబద్ధాల వాగ్దానాలు చేశాడో, ఇవి నిజం కావాలంటే అప్పుడున్న పేపర్ ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు చూడండి. మొత్తము 2,50,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గవర్నర్ ప్రసంగంలో క్లియర్గా మెన్షన్ చేశారు. ఫిబ్రవరి 1 నాడు మెగా డిఎస్సి 50 లక్షల ఉద్యోగాలు, 50,000 ఉద్యోగాలు మరియు 6 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు. ఈ 2 6 నెలలు అయిపోయింది, ఫిబ్రవరి 1 అయిపోయింది. 2 లక్షల నా ప్రధాన డిమాండు మొత్తానికి మొత్తం 2,50,000 ఉద్యోగాలు భర్తీ చేయాల్సిందే. ఈ రాష్ట్రానికి లోటు లేదు. 3 లక్షల కోట్ల బడ్జెట్, అన్ని రకాలుగా ప్రజాకర్షణ పథకాలకు వచ్చినప్పుడు నీ బడ్జెట్ నీ రూపాయి రూపాయి జమ చేసుకుంటామని చెప్పిన నిన్న ఆర్థిక శాఖ మంత్రి గారు బిడ్డల రక్తాలతోని, బిడ్డల త్యాగాలతోని తెలంగాణ పదం అస్తిత్వం. మీరు రోజు ఉప ముఖ్యమంత్రి కావచ్చు, తెలంగాణ అనే పదం, ముఖ్యమంత్రి అనే తెలంగాణ కావచ్చు, దానికి ఎందుకు రూపాయి రూపాయి జమ చేస్తలేరు? ఎవరి గురించి వచ్చింది తెలంగాణ? బిడ్డలు ఉద్యోగాల గురించి కోరుకున్నారు. మేము చస్తే ఉద్యోగాలు వస్తాం అనుకున్న తప్ప revanth reddy కి ముఖ్యమంత్రి, rakesh reddy కి ఎమ్మెల్యే పదవి, ఏం నరేందర్ రెడ్డికి సలహాదారుడు పదవులు వస్తాను చావలేదు ఆ బిడ్డలు. కాబట్టి దయచేసి ఇమ్మీడియట్లీ ఎటువంటి రాజకీయాలకు అతీతంగా ఈ రాష్ట్రం మీద ప్రధాన హక్కు ఎవరికన్నా ఉందంటే ఈ నిరుద్యోగ యువత. ముఖ్యంగా ఈ 2,50,000 ఉద్యోగాలు భర్తీ చేసి అమరవీరుల ఆత్మత్యాగాలకు, ఆత్మతర్పణకు ఈరోజు తెలంగాణ జాతి సెల్యూట్ చేయాల్సిన రోజు ఉంది. ఎవడైనా ఒక నిజాయితీలో ఉన్న ఏ నాయకుడైనా సరే, ఏ అధికారైనా సరే, బహిరంగంగా సవాలు విసురుతున్నా ప్రతిసారి బడ్జెట్ బడ్జెట్ బడ్జెట్, ఎక్కడిది బడ్జెట్? 7,50,000 కోట్లు ఎట్లా అప్పులు తెచ్చిండ్రు? మీకు ఎక్కడైతే కమిషన్లు దొరుకుతాయి, ఎక్కడెక్కడైతే వేల కోట్లు దోసుకోవచ్చో ఆ స్కీమ్లను ముందు ఇంప్లిమెంట్ చేస్తారా? బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, పేద బిడ్డలకు వాళ్ళ కుటుంబాలు స్థిరపడతాయి, తెలంగాణ పల్లెలన్నీ పచ్చగుంటాయంటే ఓర్వలేని జాతి పదవులలో ఉంటే జరిగే పరిణామం ఇదే. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు గుర్తుపెట్టుకోవాల్సింది. మూడింది మీ రోజులు. ఎన్నొద్దులు నిరుద్యోగ యువతను మీరు నిర్వీర్యం చేస్తారు, నిర్లక్ష్యం చేస్తారో తగిన సంబంధం యువతనంతా ఒకటి చేస్తాం, నిరుద్యోగం రాష్ట్రం ఒకటి చేస్తాం, తెలంగాణ రాష్ట్రం అధికార పార్టీ మీద యుద్ధం ప్రకటిస్తాం. మా ఉద్యోగాలు మాకే, మా రాష్ట్ర అస్తిత్వం మాకే అని నిరూపించుకుంటాం. అందరి లోపల సోదరుడు చెప్పినట్టు తెలంగాణ అసెంబ్లీ సమావేశం లోపల అన్నిటికన్నా విద్యార్థుల డిమాండ్స్, నిరుద్యోగుల డిమాండ్స్ దాన్ని పూర్తి చేసి నిజంగా నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అని నిరూపించుకో మిస్టర్ revanth reddy. బోలో భారత్ మాత.